అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరిమణులారా, ప్రవక్త హజరత్ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క కాలంలో ఒక సంఘటన జరిగి ఉంది. అది ఏమప్ప, ఒక వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సన్నిధికి ఇస్లాం స్వీకరించడం కోసం వస్తాడు. ఇస్లాం స్వీకరించేటప్పుడు ఆ కలమా లా ఇలాహా ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ కలమా చదివిన తర్వాత ఈ కలమా చదివిన తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో ఆ వ్యక్తి ఒక మాట అంటాడు. ఆ మాట ఏమప్పా అంటే, ఓ ప్రవక్త, నేను ఇస్లాం స్వీకరించడానికి రాక మునుపు ఏమి పనులు చేస్తా ఉండినో మీకు ఒకసారి తెలుపనా అని అనడం జరుగుతుంది. వెంటనే రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలపండి అయ్యా అని అనడం జరుగుతుంది. ఆ వ్యక్తి అంటాడు, యా రసూలుల్లాహ్, అరబ్ జాతి ప్రజలు ఇస్లాం ధర్మం రాక మునుపు వారి ఇళ్లలో ఆడపిల్లలు పుడితే సజీవంగా పూడ్చి సమాధి చేసేవారు. ఎందుకంటే వారి ఆడపిల్లలను పెంచి పోషించి వాళ్ళ ఇంటికి ఒక అల్లుడిని తెచ్చుకోవడం అంటే వారు నామూషికంగా అసహ్యంగా భావించేవారు. అందుకోసము ఆనాటి తల్లిదండ్రులు, ఈ అరబ్ జాతిలో ఉన్నటువంటి తల్లి తండ్రులు తమ ఆడబిడ్డలని సజీవంగా పూడ్చి సమాధి చేసేవారు. యా రసూలల్లా, నేను ఆ అటువంటి తల్లిదండ్రులతో మాట్లాడి ఆ ఆడపిల్లలని తెచ్చుకొని పెంచి పోషించి మంచి విద్యాబుద్ధులు నేర్పి ఒక ఇంటికి ఒక మంచి కుటుంబానికి ఆ యొక్క పిల్లలని ఇచ్చి నేను వివాహం చేయుచుంటిని. అప్పుడు యా రసూలల్లా, నేను ఇటువంటి మంచి పనులు చేస్తా ఉంటే కదా, అల్లాహు తాలా నాకు దీనికి గాను పుణ్యాన్ని ప్రసాదిస్తాడా? అప్పుడు ప్రవక్త హజరత్ ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అయ్యా, మీరు ఆ రోజులలో ఇటువంటి మంచి పనులు చేస్తా ఉన్నారు కాబట్టే అల్లాహు తాలా ఈరోజు మీకు దానికి ఫలితంగా ఇస్లాం ధర్మాన్ని మీకు ఇవ్వడం జరిగింది. చూడండి నా యొక్క సోదర సోదరిమణులారా, ఒక్కసారి ఆలోచించండి. మనమంతకి మనము ఇస్లాంలోకి రాలేదు. అల్లాహు తాలా మనం చేసేటువంటి మంచి పనులను చూసే అల్లాహు తాలా ఇస్లాం ధర్మంలోకి మనల్ని తీసుకోవడం జరిగింది. సోదర సోదరి మనులారా, చాలా ఆలోచించదగ్గ విషయం. సోదర సోదరి మనులారా, మంచి పనులు చేస్తేనే ఇస్లాం ధర్మంలో ఎందుకు ఉండాలా అని ఒక క్వశ్చన్ మనలో రావచ్చు. ఒకసారి ఖురాన్ చదవండి. అల్లాహ్ పాక్ అల్లాహ్ సుబ్హానా తఆలా అంటున్నాడు ఖురాన్లో, ఎవరైతే మంచి పనులు చేస్తూ ఉంటారో వారు ఇస్లాం ధర్మంలో కాకుండా, అనగా ముస్లింగా కాకుండా, మరణించేటప్పుడు ముస్లింగా కాకుండా వేరే విధంగా మరణం వస్తే అతని యొక్క స్థానం నరకమవుతుంది అంటున్నాడు అల్లాహుతఆలా. అందుకోసమే మనమందరూ మంచి పనులు చేస్తూ అల్లా దగ్గర ఇస్లాం ధర్మంలో ఉంటూ అదేవిధంగా ఒక మోమిన్గా మన యొక్క మరణాన్ని అల్లాతో కోరుకోవాలి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.